ముఖ్యమంత్రి కానంత వరకు కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఎవరైనా ఇస్తే కళ్ళు మూసుకొని రెండు కళ్ళకు ఇలా ఇలా అద్దుకొని ఇలా తినే పరిస్థితి నుంచి వెంకటేశ్వర స్వామిని అగౌరవపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఆ ప్రతిష్టను దిగజార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనంటే అది చంద్రబాబు నాయుడు గారి ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి ఆ అబద్ధానికి రెక్కలు కట్టి ఆ అబద్ధాన్ని దుష్ప్రచారం చేసి కేవలం రాజకీయాల కోసం దేవుడిని కూడా వాడుకుంటూ వాడుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ ప్రపంచంలో అది ఒక చంద్రబాబు నాయుడు గారు మాత్రమే విజయంగా సిబిఐ ఇలాంటి చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న ఈ అవాస్తవాలన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్న ఈ అబద్ధాలన్నీ కూడా అబద్ధం అని చెప్పి తేల్చింది సిబిఐ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్లో ఏకంగా ఎన్డీడిబి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన ల్యాబ్ రిపోర్టు ఎన్డిఆర్ఐ నేషనల్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన ల్యాబ్ రిపోర్టు ఈ రెండు కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ వీళ్ళు చేసిన వీళ్ళు చేసిన శాంపుల్స్ అన్ని కూడా ల్యాబ్ అనాలిసిస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చంద్రబాబు నాయుడు గారు మనిషి టీటీడీ గా ఉండగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో సేకరించిన ఈ నమూనాలు ఇవి సిబిఐ వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్డీడిపికి ఎన్డీఆర్ఐకి పంపించి ల్యాబ్ రిపోర్ట్ అక్కడి నుంచి వచ్చి ఆ ల్యాబ్ రిపోర్ట్లలో నిర్ధారణ అయింది ఎటువంటి జంతువుల కొవ్వు లేదని ఎటువంటి గొడ్డు మాంసము కొవ్వు లేదని ఎటువంటి పంది కొవ్వు లేదని ఎటువంటి చేపల నూనె కూడా కలవలేదు అని చెప్పి సిబిఐ ఏకంగా ధృవీకరించి సర్టిఫై కూడా చేసింది ఆ షీట్ లో సీబీఐ అది ఒకటే చెప్పలా సిబిఐ ఆ మాట చెబుతూ సిబిఐ ఇంకొకటి కూడా చెప్పింది ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి టీటీడీ చైర్మన్ లగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారిని కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ సిపికి సంబంధించిన హయాంలో వీళ్ళిద్దరు టీటీడీ చైర్మన్ లగా ఉన్నప్పుడు వీళ్ళు ఎటువంటి అన్యాయాలు చేయలేదు అని వీళ్ళు ఎటువంటి తప్పులు చేయలేదు అని కూడా సిబిఐ నిర్ధారించి వీళ్ళ పేర్లు కూడా కనీసం లో కూడా పెట్టలేదు వీళ్ళల్లో ఎవరిని కూడా అంటే సిబిఐ వీళ్ళందరికీ కూడా క్లీన్ చిట్ కూడా ఇచ్చింది ఈ చార్జ్ షీట్ నేపథ్యంలో ఇది ఒకటే కాదు సిబిఐ చేసింది ఆ సిబిఐ చార్జ్ షీట్ లో వాళ్ళు వేసిన అదే చార్జ్ షీట్ లో ఒక ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే ఈ చార్జ్ షీట్ సంబంధించి ఈ చార్జ్ షీట్ సంబంధించి పేజ్ నెంబర్ సిక్స్టీ టూలో లో పేజ్ నెంబర్ సిక్స్టీ టూ ఇది చార్జ్ షీట్ కి సంబంధించి సిబిఐ చార్జ్ షీట్ ఇది సిబిఐ చార్జ్ షీట్ లో పేజ్ నెంబర్ సిక్స్టీ టూ లో వాళ్ళు మెన్షన్ చేసిన మాట ఇన్వెస్టిగేషన్ రివీల్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తా ఉన్న రోజులు ఇరవై ఐదు జులై రెండు వేల ఇరవై నాలుగు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలన చేస్తా ఉన్నాడు రాష్ట్రంలో investigation revealed that on 25-7-2024 ttd rejected the four g tankers i.e fifth to eighth tankers supplied by ms A, ms ar dairy food private limited a1 based on the nddb caf lab test report and asked them to lift the set Four tankers immediately from the TTD marketing go down, and the same was communicated to MSAR Dairy Food Private Limited through a mail. Page number 64: charge sheet to CBI in a sheet to page number 64. Instead of directing the rejected four tankers. Of MS AR Dairy Food Private Limited, they directed the four drivers to MS Sri Vaishnavi Dairy Specialities Private Limited to conceal four rejected tankers. Accordingly, the drivers secretly took possession of the four rejected ghee tankers and diverted them to a concealed location near Sri Raghavendra Crusher, approximately two kilometers away from the.

ది అడల్టరేటెడ్ గీ ఇన్ ఇన్ రిజెక్టెడ్ ట్యాంకర్స్ ఆఫ్ ఆఫ్ ఎంఎస్ డెయిరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ వర్ రీసప్లైడ్ ద సప్లై ఆర్డర్స్ శ్రీ వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండ్ యాక్సెప్టెడ్ ద సేమ్ అంటే టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇది సిబిఐ చార్జ్షీట్ ఛార్జ్షీట్లో మెన్షన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా జులైలో టీటీడీ వాళ్ళు నాలుగు ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో ఆ ట్యాంకర్లను రిజెక్ట్ చేస్తారు ఆ రిజెక్ట్ చేసిన ఆ ట్యాంకర్లు మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తా ఉన్న ఇదే పీరియడ్లోనే అవే ట్యాంకర్లు తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ టీటీడీలోకి ప్రవేశించాయి దొడ్డిదారణ మళ్ళీ టీటీడీలోకి వేరే వాళ్ళ పేరుతో మళ్ళీ ప్రవేశించాయి దాన్ని టీటీడీ యాక్సెప్ట్ చేసింది అవే ట్యాంకర్లు లడ్డూ తయారీకి కూడా వాడారు అని చెప్పి ఏకంగా సిబిఐఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వాళ్ళు చేసిన తప్పు మీద వాళ్ళు చేసిన అన్యాయం మీద ఏకంగా సిబిఐఏ ఛార్జ్ లో వేసింది నేను అడుగుతా ఉన్నా ఏకంగా సిబిఐఏ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఈ మాదిరిగా రాసిన తర్వాత ఛార్జ్ షీట్ లో ఫైల్ చేసిన తర్వాత పాపం చేసిన వాళ్ళు ఎవరు అని చంద్రబాబు నాయుడు గారిని కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారి కొడుకు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాను ఎవరిది ఎవరు పాపం చేసిన వాళ్ళు అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నా ఇదే మాదిరిగా నేను ఇంకొక ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా అసలు ఇదే టీటీడీ ఇదే టీటీడీ జీలో ఇదే టీటీడీ జీలో ఎవరు చెప్పారండి దీంట్లో జంతువుల కో ఉందని గొడ్డు మాంసం ఉందని పందుకో ఉందని చేపల నూనె కలిసిందని ఎవరు చెప్పినారు సిబిఐ చెప్పిందా ఎన్డీడిబి రిపోర్ట్లు చెప్పినాయా ఎన్డిఆర్ఐ రిపోర్ట్లు చెప్పినాయా ఏ ల్యాబ్ రిపోర్ట్లు చెప్పినాయండి కేవలం చెప్పింది ఎవరు అని అంటే స్వార్థ రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసం పవన్ కళ్యాణ్ స్వార్థ రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ స్వార్థ రాజకీయాల కోసం వీళ్ళకు డంకా బజాయిస్తా ఉన్న వీళ్ళ ఎల్లో మీడియా ఆ ఈనాడు ఆ ఆంధ్రజ్యోతి ఆ టీవీ ఫైవ్ నేను అడుగుతా ఉన్నా వీళ్ళు తప్ప ఇంక ఎవరైనా చెప్పారా అని అడుగుతా ఉన్నా అంటే ఒక లేనిది ఒక అబద్ధానికి రెక్కలు కట్టడం ఆ అబద్ధాలను దుష్ప్రచారం అబద్ధాలను ప్రచారం చేయడం ఆ దుష్ప్రచారం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం ఇంతకన్నా హేయమైన పని ఎక్కడైనా ఉంటుందా అని ఇలాంటి సందర్భంలో సిబిఐ ఇచ్చిన ఈ చార్జ్షీటు నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని ఏమిటి వెంకటేశ్వర స్వామికి లెంపలేసుకోవడం ప్రజలకు క్షమాపణ చెప్పడం అలాంటి పని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయడం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మనిష మానవత్వం ఉందా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ మా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం రావాలని గుళ్ళల్లో ప్రార్థనలు చేశారు గుళ్ళల్లో పూజలు చేశారు చంద్రబాబు నాయుడు గారికి దేవుడు జ్ఞానోదయం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిలో మార్పు రావాలని చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి అమ్మే పరిస్థితిలోకి రాకుండా ఆయనకు బుద్ధి జ్ఞానం ప్రసాదించమని చెప్పి ఆయనకు ఆయన కొడుక్కు ఇంకా ఆయనతో పాటు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా చిప్పు రిపేర్ చేయమని చెప్పి అందరూ కూడా గుళ్ళల్లోకి వెళ్ళి ప్రార్ గుళ్ళల్లోకి వెళ్ళి పూజలు కూడా చేశారు నేను అడుగుతా ఉన్నా తప్పేముంది అని ఒక అబద్ధాన్ని దుష్ప్రచారం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలోకి బరితెగించారు అని అంటే సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది ఎక్కడా కూడా సిబిఐ చేసింది తప్పు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంతో ఇంతో చెప్తా ఉంది కానీ ఎక్కడా కూడా వై వైఎస్ఆర్సీపీకి సంబంధించిన భూముల కర్ణాకర్ రెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి గారిని కానీ ఎవరిని కూడా తప్పుగా చేశారు అని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చింది ఎన్డీడీబీ రిపోర్ట్లు క్లియర్గా ఉన్నాయి ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు కూడా క్లియర్గా ఉన్నాయని చెప్పి సిబిఐ ఏకంగా ఛార్జ్షీట్లో ఫైల్ చేసిన తర్వాత ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఫ్లెక్సీలు కట్టి తప్పుడు ప్రచారం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా